యాక్చువల్గా సాటర్డే వెళ్ళాం వైజాగ్. నేను మార్నింగే వెళ్ళిపోయాను. ఇంకా చందు గారు డ్యూటీ చేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత
అన్నీ ఉండు. యాక్చువల్లీ మేము స్కూల్కి వెళ్ళాము. స్కూల్కి వెళ్ళలేదని అనుకోకండి, మేము ఈవినింగ్ వెళ్ళాము. మళ్ళీ స్కూల్ ఉండదు కదా. మార్నింగ్ స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేసి అప్పుడు బయలుదేరి వెళ్ళాం. నైట్ అయిపోయింది మమ్మీ, నీకు తెలుసా? కానీ నైట్ అయితే అవ్వలేదే.
సాయి, విద్య అండ్ చందు గారు వచ్చారు. నేను ఫస్ట్ అయితే వెళ్ళిపోయాను. సాటర్డే వెళ్ళి ఈరోజు మండే ఈవినింగ్ అయితే వచ్చాం.
మమ్మీ ఏమంటుంది? మమ్మీ ఏమంటుంది?
అది ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే చూసేయండి, కంటిన్యూ అయిపోద్ది.
డాడీని అంటుంది, తల్లి మీరుంటేనే నేను వెళ్ళగలను అంటుంది. సాటర్డే మాత్రం తెల్లారి ఆ మాట అనకుండా వెళ్ళిపోయింది.
అర్జెంటు, చాలా అర్జెంటుగా వెళ్ళాను అందుకనేసి. లేకపోతే చందు గారు నేను వెళ్తాం. చందు గారు డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా తప్పదు కదా.
ప్లాన్ వేసుకున్నాడు అలాగా.
అదే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
తిండి చెప్పకూడదు.
మరి
బాయ్.
వీడియో కంటిన్యూ అవుతూ చూడండి.
ఇటు నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపడిపోతావు.
అంటే ఇప్పుడు అలాగే
చాలా ఆకలిగా ఉంది అంటున్నారు పిల్లలు, అందుకని స్వీట్ కార్న్ అండ్ పెండల దుంప ఉడకబెడుతున్నాను. ఒక 3 విజిల్స్ అయితే వచ్చేసాయి, ఇంకా ఆపేద్దాం. ఇగోంటి ఉడిపోయేవి. ఇంకా మనం టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా బాగున్నాయండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వచ్చేయండి ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే వైజాగ్ వెళ్ళి ఇప్పుడే వచ్చాము.
200, 4, 400, 1800, 5100, 15, 51.
ఇప్పుడే ఇంకా పిల్లలకి ఫ్రెష్ అప్ అయితే చేస్తాను. చేసిన తర్వాత వాళ్ళకి బాగా ఆకలి అయితే వేస్తుందంట, అందుకని స్వీట్ కార్న్ అండ్ పెండల దుంప అండి.
370, 38 9 49, 360, 370, 62 is the closer to 60 than 70.
ఇది చాలా బాగుంటుందని చెప్పాను కదా ముందు వీడియోలోని, దీని గురించి చెప్పాను కదా. snacks ఈరోజు ఇవి, ఇంకా తినేద్దాం వేడి వేడిగా. తీసుకో తల్లి.
నాది
నాకు ఎర్రదుంప కావాలి.
ఎర్రదుంప కాదమ్మ ఇది, పెండల దుంప. ఏదో దుంపలే తిను, నీకు ఇష్టం.
బాగుంది, బాగుంది.
విద్యకు చాలా ఇష్టం ఇదంటే.
నాకు ఇది కావాలి.
ఇదా
ఇది తీసుకుంటా,
అది ఇది తినవా?
తర్వాత తింటా.
తర్వాత తింటావా?
అయితే నాకు గొలుసు ఇస్తావా?
ఆలోచిస్తా.
ఇవ్వు.
నాకు కొంచెం
నీకునా? చాలా రోజులు అడిగావు సాయి,
బాగుంటుంది, టేస్ట్
ఆరోగ్యం కూడా.
టేస్ట్ అడుగుతున్నా.
మమ్మీ, ఇంట్లో పనులు ఉన్నాయి, చెయ్యొచ్చు కదా మమ్మీ.
ఇప్పుడే వచ్చామండి, బాగా స్ట్రైన్ అయిపోయాము.
అది 2 రోజుల నుంచి ఇక్కడే ఉంది చూడు ఎంత.
2 డేస్ నుంచి లేము, ఊరెళ్ళాము అదే అక్క దగ్గరికి.
జస్ట్ ఆడుకుందామన్నా పోయింది. మమ్మీ ఆడుకునేది.
సూపర్.
అమ్మ మనం చెప్తున్నాను.
కాసేపు కూడా ఆడుకునే చెప్పమ్మ.
ఇస్తా.
అలా విడితో చెప్పచ్చా?
2 డేస్ ఇంట్లో లేనందుకు ఇల్లంతా రచ్చ రచ్చగా ఉంది. ఇప్పుడు అంతా క్లీన్ చేయాలి. సార్ తొక్కు తీస్తా నాకు.
ఒకసారి ఇది ఒకసారి నేను టేస్ట్ చేస్తాను.
టేస్ట్ చూడు, బాగుంటుంది.
ఇంకో
నువ్వు టేస్ట్ చూస్తావా?
నేను ఎప్పుడో టేస్ట్ చూస్తాను.
నీకు ఇష్టమేనా?
ఇష్టమే. మా స్కూల్లో ఒక అమ్మాయి తెచ్చింది మమ్మీ, ఇచ్చింది, తిన్నా, చాలా బాగుంది.
ఎలా ఉంది?
అప్పుడు మా ఫ్రెండ్ ఇచ్చింది. అబ్బా, చిన్నది బతుకుతుంది.
ప్లేట్ వేసేసుకో.
అబ్బా
సోహర్
చూడండి నాది ఎంత పెద్దదో. ఉన్నాడు.
నూడిల్స్,
ఏంటి
నూడిల్స్ పానీపూరీలు.
నూడిల్స్ పర్లేదు. నూడిల్స్ ఎందుకంటే గవర్నమెంట్ ఏంటి గవర్నమెంటే ఎక్కువ తింటారు. చంద్రబాబు నాయుడు కూడా టిఫిన్ అదే చేస్తున్నారు.
అది చేస్తే
నేను చేస్తా.
చేసుకో.
బాగా ఆకలిగా ఉండేటప్పుడు ఇలాంటి స్నాక్స్ తినాలి కదా.
మమ్మీ ఇప్పుడు రాత్రి అవ్వకుండా ఉంటే మమ్మల్ని కాసేపు ఆడుకోవడానికి పంపిస్తావా?
శుభ్రం కూర్చొని తింటావా లేకపోతే వెళ్ళిపోతావా
ఎక్కడికి
బయట?
పడుకున్నాక
నైట్ నుంచి
చూస్తాను అంటున్నాను అంతే.
తినేసి చదవాలి.
చూస్తాను అంటున్నాను.
ఏడుగు
ఒకవేళ నైట్ అవ్వకుండా ఉందంటే కాసేపు ఆడుకొని నువ్వు పిలగానే వచ్చేస్తాం.
నైట్ అయిపోయింది. ఇంకేంటి?
ఫస్ట్ తిని ముందు. ఎన్నిసార్లు లెగిస్తావు? ఇందులోనే మనం ఉప్పు కారం ఆయిల్,
తెల్లారింది మమ్మీ, ఇంకా రాత్రి అవ్వలేదు.
ఇందులో ఉప్పు కారం ఆయిల్ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. స్వీట్ కార్న్ ఉడకబెట్టేటప్పుడు ఇలా చేసుకుంటే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఉప్పు కారం ఆయిల్ వేసుకుని తింటే అబ్బా సూపర్ అండి.
టేస్ట్ అయితే చూసేద్దాం.
ఒకసారి టేస్ట్ చూసేద్దాం.
నేను నవ్వలేకపోతున్నాను. అమ్మో, నేను నవ్వలేకపోతున్నాను మమ్మీ.
సూపర్ టేస్ట్ ఎలా ఉంది? ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అదుర్స్ కదా.
అలా అందరికీ ఉండాలి.
ఈరోజు చదువు లేనట్టుంది. సాయి ఇంకా నువ్వు తిని సాయి. చెల్లికి కూడా పెట్టమ్మా.